రంగారెడ్డి జిల్లా abdulapurmet మండలంలోని పిగ్లీపురం గ్రామంలో సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవమైంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కోట ప్రభాకర్ రెడ్డి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అందరి సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని అన్నారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఏకగ్రీవమైన మొదటి గ్రామం తమదేనని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. వారి సహాయ సహకారాలు గ్రామానికి ఎల్లవేళలా ఉంటాయని అన్నారు. తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామస్తులకు ధన్యవాదములు తెలుపుతూ నియోజకవర్గంలోనే మొదటి అభివృద్ధి చెందిన గ్రామంగా అభివృద్ధి చెందిన గ్రామంగా చేసి చూపిస్తానని అన్నారు.
ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి.
నా పేరు ప్రభాకర్ రెడ్డి, మాది పికిలీపురం, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం మాది. మల్రెడ్డి రంగారెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు, వారి సహకారంతో మా పికిలీపురం గ్రామాన్ని ఏకగ్రీవం చేసుకోవడం జరిగింది. పికిలీపురం గ్రామము అబ్దుల్లాపూర్ మెట్టు మండలం అండి మాది. మెట్టు మండలంలో సర్పంచ్గా ఈ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. నాకు పోటీగా ఆరు మంది వచ్చినారు. దాంట్లో ముగ్గురు ఐదుగురు విత్డ్రా చేసుకున్నారు, నేను ఒకరిని మిగిలినాను. ఊరి వారి సహకారంతో ఊరి అభివృద్ధి చేస్తామని ప్రతి ఒక్కరు పెద్దలు కూర్చొని నన్ను ఏకగ్రీవంగా చేయడం జరిగింది. అదేవిధంగా దాన్ని సహకరించిన వారు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, మీరు ఏకగ్రీవం అయితే ఊరికి బాగుంటుంది, అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకుంటారు, మీరు ఊర్లో ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ కావాలని చెప్పి వారు కూడా మాకు చెప్పిండ్రు. వారి సహకారంతో, ఎంపీ సహకారంతో, అదేవిధంగా లోకల్ బాడీ ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా ఎంపీ మా ఎంపీ గారు, అబ్దుల్లాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో నేను ఈరోజు ఏకగ్రీవం కావడం జరిగింది. మా ఊరిని ఒక విలేజ్ abdulapurmet మండలము మారుమూల ఉంటుంది, విజయవాడ హైవేకి దగ్గర ఉంటుంది మా ఊరు. మంచి అభివృద్ధి చేస్తానని ప్రతి ఒక్కరికి సహకారం మాకు అంది తీసుకొని అభివృద్ధిలో ముందుకు పోతానని కోరుకుంటున్నా. అదేవిధంగా మా ఊరి ప్రజలు కూడా నన్ను అదేవిధంగా ఆశీర్వదించి నన్ను ఏకగ్రీవం చేయడం వల్ల మా ఊరి ప్రజలకి నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చేస్తున్నాను. వారికి నేను ఎప్పుడు కృత కృతజ్ఞుడై వారి సహకారాలతోటి నా సహకారంతో ప్రతి ఒక్కటి ముందుకు పోతాం మేము. ఏ దానికి ఎంకకపోకుండా పార్టీలకు అతీతంగా ఇప్పుడు గెలిచినాను కాబట్టి అందరికీ న్యాయం చేస్తానని తలుచుకుంటున్నాను. అదేవిధంగా మా ఊర్లో కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయి, అవి పరిష్కరించుకుంటాము. అందరం పెద్దలము కూర్చొని పెద్దలు ఏదో ఏ విధంగా అయితే ఏకగ్రీవం చేసినారో అదే విధంగా కూర్చొని మేము పరిష్కరించుకొని ఏ సమస్యలు ఉన్నా చేసుకుంటాం మేము. అదేవిధంగా మా దగ్గర వార్డు మెంబర్లు ఎనిమిది ఉన్నాయి, ఎనిమిదిలో మూడు ఏకగ్రీవం అయిందండి, ఇంకా ఐదు ఉన్నాయి. ఐదుకు ఎలక్షన్కి పోతున్నాం మేము. ఈ సహకారం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీడియా మిత్రులకు కూడా నమస్కారం అండి.